Welcome to my channel N Swathi learning world. ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. క్వశ్చన్ నెంబర్ వన్, రాష్ట్రీయ కృషి వికాస్ యోజన ఏ సంవత్సరంలో ప్రారంభించారు? ఆన్సర్ రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో. క్వశ్చన్ నెంబర్ టూ, జాతీయ వ్యవసాయ నవీన దృక్పథ పథకాన్ని ప్రభుత్వం ఏ సంవత్సరంలో ప్రారంభించింది? ఆన్సర్ రెండు వేల ఆరు జూలై ఒకటవ తేదీన. క్వశ్చన్ నెంబర్ త్రీ, మహల్వారీ పద్ధతిని ఆగ్రా, అయోధ్యలో ప్రవేశపెట్టిన వారు ఎవరు? Answer Sir Mackenzie. Question number four, తొమ్మిదవ పంచవర్ష ప్రణాళికల్లో సాధించిన వ్యవసాయ రంగ వృద్ధి రేటు ఎంత? ఆన్సర్ రెండు పాయింట్ ఒకటి శాతం. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, పదవ పంచవర్ష ప్రణాళికల్లో సాధించిన వ్యవసాయ రంగ వృద్ధి రేటు ఎంత? ఆన్సర్ రెండు పాయింట్ మూడు శాతం. క్వశ్చన్ నెంబర్ సిక్స్, పదకొండవ పంచవర్ష ప్రణాళికల్లో సాధించిన వ్యవసాయ రంగ వృద్ధి రేటు? ఆన్సర్ మూడు పాయింట్ మూడు శాతం. క్వశ్చన్ నెంబర్ సెవెన్, సోయాబీన్ను అత్యధికంగా ఉత్పత్తి చేసే రాష్ట్రం ఏది? Answer Madhya Pradesh. Question number eight, ప్రపంచంలో మొదటగా తేయాకును ఎక్కడ ఉత్పత్తి చేశారు? Answer China. Question number nine, భారతదేశంలో తేయాకును ఎప్పుడు మొదటిసారిగా సాగు చేశారు? ఆన్సర్ పద్దెనిమిది వందల నలభైవ సంవత్సరంలో. చైనా నుండి దిగుమతి చేసుకొని మొదటగా అస్సాం ఎగువ లోయల్లో సాగు చేశారు. క్వశ్చన్ నెంబర్ టెన్, మన దేశంలో తేయాకు ఉత్పత్తిలో ముందు స్థానాల్లో ఉన్న రాష్ట్రాలు వరుసగా? ఆన్సర్ ఒకటి అస్సాం, రెండు పశ్చిమ బెంగాల్, మూడు తమిళనాడు, నాలుగు కేరళ, ఐదు త్రిపుర, ఆరు కర్ణాటక.